యాభై ఆరు కాదు, మీకు అనుమానం వచ్చి మళ్ళీ ఒకసారి లెక్క పెట్టుకో. యాభై ఎనిమిది అయితే యాభై ఎనిమిది అని పబ్లిష్ చేసుకోండి. ఈరోజు నేను లెక్కేసి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని లెక్క చేసి ఒక డాక్యుమెంట్ తయారు చేసిన. దీనిపైన మీరు ఏం కావాలనో మళ్ళీ నెక్స్ట్ దాన్ని నెక్స్ట్ లెవెల్కి మాడిఫికేషన్ తెచ్చుకోండి. మీరు అందరు ఎడ్యుకేటెడ్, చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, ఆఫీసర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. నేను చెప్తున్న దాంట్లో లాజిక్ ఉందా లేదా మీరు ఆలోచన చేయండి. ఈ రోజు ఏమీ లేని కాడ నుంచి మీ లెక్క తేల్చి యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం అని లెక్క తేల్చి ఇచ్చిన. దీంట్లో ఇంకో రెండు శాతం పెరిగేది ఉంటే రేపు రెండు వేల ఇరవై ఆరులో కుల జనగణనలో కులగణన చేరిస్తే ఆటోమేటిక్గా లెక్క తేలితే పెరిగింది పెరిగినట్టుగా గెజిట్ పబ్లిష్ అవుతుంది కదా. డెబ్బై ఐదేళ్ళు వందేళ్ళ నుంచి నిరీక్షిస్తూనే ఉంది కదా. ఇప్పుడు అట్లీస్ట్ మనకు ఒక బేస్ దొరికింది. ఈ బేస్ నుంచి మీరు నిర్మించుకోండి. ఇప్పుడు నేను పునాదులు వేసిన, ఒక స్లాబ్ వేసినా, ఈ ఇంట్లో ఉండండి, దీన్ని ఏడు అంతస్తులు కట్టే వరకు నేను ఇంట్లోకి రానానంటే ఏడు అంతస్తులు కట్టే లోపల ఈ కట్టింది శిథిలాలలోకి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఇంట్లో చేరుండ్రి, ఈ ఇంట్లో ఉండుండ్రి, ఇక్కడ సంసారం చేయండి, ఇక్కడ వంట వండుకొని భోజనం చేయరు, నలుగురు పిలిచి భోజనం పెట్టుర్రి గ్రౌండ్ ఫ్లోర్లో, మళ్ళీ first floor, second floor, third floor కట్టండి. మొత్తం అంటలేం కదా. మీకు మీకు పునాది వేసి మనకు ఒక నీడ కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇచ్చినట్టు ఫస్ట్ అది ఎంజాయ్ చేయండి.